Coronavirus చాలా రోజులైంది కదా ఈ పేరు విని. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో చైనాలో బయటపడ్డ ఈ వైరస్ ప్రపంచాన్ని ఎలా వణికించిందో మనందరికీ తెలిసిందే. ఇక రెండు వేల ఇరవైలో మాస్కులు, శానిటైజర్లు, లాక్డౌన్లు, క్వారంటైన్లు, ఐసోలేషన్లు ఇలా మనం ఎప్పుడు వినని పదాల గురించి తెలుసుకున్నాం. ఆ పరిస్థితులను అనుభవించి వాటిని దాటుకొని వచ్చేసాం. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా డెబ్బై కోట్లకు పైగా కరోనా కేసులు నమోదయ్యాయి. డెబ్బై లక్షల మందికి పైగా కోవిడ్ వల్ల చనిపోయారు. ముఖ్యంగా కరోనా సెకండ్ వేవ్ అనేది మనల్ని చాలా భయపెట్టింది. ఈ సెకండ్ వేవ్లో చాలా కరోనా కేసులు వచ్చాయి. హాస్పిటల్స్ అన్నీ కూడా కరోనా పేషెంట్స్తో కిక్కిరిసిపోయాయి. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళు లేదా వారి బంధువులు ఎవరో ఒకరు కోవిడ్ వల్ల ప్రాణాలు కోల్పోయారు. ఈ కరోనా సెకండ్ వేవ్ ఎన్నో కుటుంబాల్లో తీరని విషాదాన్ని మిగిల్చింది. ఇలాంటి టైంలోనే కరోనాను ఎదుర్కొనేందుకు మనకు ఆయుధంగా వచ్చిందే వ్యాక్సిన్. కరోనా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల చాలామందిలో ఇమ్యూనిటీ డెవలప్ అయ్యింది. కొందరు ఒక్క డోస్ తీసుకున్నారు, ఇంకొందరు రెండు డోసులు తీసుకున్నారు, మరికొందరైతే బూస్టర్ డోసులు కూడా తీసుకున్నారు. ఈ కోవిడ్ వ్యాక్సిన్లు ఎంతోమంది ప్రాణాలు కాపాడాయన్న విషయాన్ని మనమందరం ఒప్పుకోవాల్సిందే. ఒకవేళ ఈ వ్యాక్సిన్లే గనక లేకుంటే ఇంకా చాలా నష్టం జరిగి ఉండేది. Pfizer, Moderna, Sputnik V, Covishield, Covaxin, Johnson and Johnson ఇంకా ఇలా చాలా వ్యాక్సిన్లు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇప్పుడు కోవిషీల్డ్ వ్యాక్సిన్ చర్చల్లోకి వచ్చింది. ఈ వ్యాక్సిన్ తీసుకుంటే వెరీ రేర్గా, అంటే చాలా అరుదుగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలున్నాయని ఆ వ్యాక్సిన్ని తయారు చేసిన ఆస్ట్రాజెనికా అనే కంపెనీ అంగీకరించింది. ఆ కంపెనీ ఇలా ఎందుకు యాక్సెప్ట్ చేసింది, ఇంతకీ అసలేం జరిగిందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. యూకేలోని ఆస్ట్రాజెనికా అనే కంపెనీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిసి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక వ్యాక్సిన్ని తయారు చేసింది. దీన్ని కోవిషీల్డ్, వాక్జెవ్రియా ఇంకా కొన్ని పేర్లతో వివిధ దేశాల్లో ప్రొడ్యూస్ చేసింది. మన ఇండియాలో కోవిషీల్డ్ అనే పేరుతో సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అనే కంపెనీ ఈ వ్యాక్సిన్లను ప్రొడ్యూస్ చేసింది. అంతేకాదు, వివిధ దేశాలకు కూడా ఈ వ్యాక్సిన్లను ఎక్స్పోర్ట్ చేసింది. మన ఇండియాలో కోవాక్సిన్ కంటే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్నే ఎక్కువ మంది తీసుకున్నారు. ఇక యూకే, యూరప్లో వాక్జెవ్రియా అనే పేరుతో ఆస్ట్రాజెనికా కంపెనీ ఈ వ్యాక్సిన్లను ప్రొడ్యూస్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఈ వ్యాక్సిన్లను తీసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులో యూకేలోని జేమ్స్ స్కాట్ అనే ఒక వ్యక్తి ఈ ఆస్ట్రాజెనికా కంపెనీపై యూకే హైకోర్టులో పిటిషన్ వేశాడు. అయితే ఈ పిటిషన్లో అతడేం చెప్పాడంటే, రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో నేను ఆస్ట్రాజెనికా కంపెనీ వ్యాక్సిన్ని తీసుకున్నాను. ఆ తర్వాత కొన్ని రోజులకి నా బాడీలో రక్తం గడ్డకట్టడం, బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం జరిగింది. చివరికి నాకు పర్మనెంట్ బ్రెయిన్ ఇంజురీ అయ్యిందని జేమ్స్ స్కాట్ కోర్టుకు చెప్పాడు.
ఈయన ఒక్కడే కాదు, ఈయనతో పాటు మొత్తం యాభై ఒక్క బాధిత కుటుంబాలు ఈ ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ వల్ల తమ కుటుంబ సభ్యులకు డ్యామేజ్ జరిగిందని, కొందరు చనిపోయారని కూడా కోర్టులో పిటిషన్ వేశాయి. ఇందుకోసం ఆస్ట్రాజెనికా కంపెనీ తమకు వంద మిలియన్ల పౌండ్లు అంటే మన కరెన్సీలో వెయ్యి కోట్లకు పైగా పరిహారంగా ఇవ్వాలని ఈ బాధిత కుటుంబాలు కోర్టుని కోరాయి. ఈ వ్యవహారంపై కొంతకాలంగా విచారణ జరుగుతూనే వస్తుంది. అయితే ఈ ఏడాది ఫిబ్రవరిలో ఆస్ట్రాజెనికా కంపెనీ నిజాన్ని ఒప్పుకుంది. తమ వ్యాక్సిన్ వల్ల వెరీ రేర్ కేసుల్లో థ్రాంబోసిస్ విత్ థ్రాంబోసిటోపెనియా సిండ్రోమ్ అనే కండిషన్ వస్తుందని కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్లో తెలిపింది. అయితే thrombosis with thrombocytopenia syndrome T T S అంటే ఏంటంటే, ఇది వచ్చిన వారి బ్రెయిన్లో లేదా శరీరంలో ఏ చోటైనా బ్లడ్ క్లాట్ అవ్వడం, అంటే రక్తం గడ్డకట్టడం అనేది జరుగుతుంది. అలాగే రక్తంలో ప్లేట్లెట్ సంఖ్య కూడా తగ్గిపోతుంది. అప్పట్లో కోర్టులో పిటిషన్ వేసిన జేమ్స్ స్కాట్ అనే వ్యక్తి కూడా ఈ టీటీఎస్కే గురయ్యాడు. తీవ్రమైన తలనొప్పి, కడుపు నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, కాళ్లలో వాపు వంటి లక్షణాలు ఈ టీటీఎస్కి గురైన వారిలో కనిపిస్తాయి. అయితే తాజాగా యూకేకి చెందిన the daily telegraph అనే వార్తా సంస్థ ఆస్ట్రాజెనికా కంపెనీ వ్యవహారంపై పబ్లిష్ చేయడంతో ఇప్పుడు ఈ అంశం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. అయితే మరి ఇప్పుడు కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారికి ఈ టీటీఎస్ సైడ్ ఎఫెక్ట్ వస్తుందా, వాళ్ళు ప్రమాదంలో పడ్డట్లేనా అంటే కాదు. దీనిపై ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకో ఇప్పుడు ఆరు ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్, ఆస్ట్రాజెనికా కంపెనీ ఏం చెప్పిందంటే, తమ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో టీటీఎస్ అనేది చాలా రేర్గా అంటే చాలా అరుదుగా వస్తుందని చెప్పింది. అంతేకాదు, ఎలాంటి వ్యాక్సిన్ అయినా తీసుకోని వారిలో కూడా ఈ టీటీఎస్ వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పింది. ఎందుకంటే ఈ టీటీఎస్ అనేది ఒక కామన్ కండిషన్. నెంబర్ టూ, రెండు వేల ఇరవై ఒకటిలో ఈ టీటీఎస్ కేసులు యూకే, జర్మనీ, డెన్మార్క్, కెనడా అలాగే మన ఇండియాలో కూడా చాలా తక్కువగా నమోదయ్యాయి. మన ఇండియాలో కొన్ని కోట్ల మంది ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ని తీసుకున్నారు. కానీ ఇప్పటి వరకు కేవలం ఇరవై ఆరు టీటీఎస్ కేసులు మాత్రమే నమోదయ్యాయి. నెంబర్ త్రీ, అరవై ఏళ్ళు దాటిన వారికి అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి ఈ టీటీఎస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కూడా చాలా చాలా రేర్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెంబర్ ఫోర్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ ఫస్ట్ డోస్ తీసుకున్నాక ఆరు వారాల లోపలే ఈ టీటీఎస్ లక్షణాలు బయటపడతాయి. చాలామంది రెండు మూడు సంవత్సరాల క్రితమే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ని తీసుకున్నారు. మనమందరం కూడా ఇప్పుడు ఆ స్టేజ్ని దాటుకునే వచ్చేసాం. సో ఇప్పుడు టీటీఎస్ వచ్చే ఛాన్సే ఉండదు. అందుకే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్య నిపుణులు చెబుతున్నారు. నెంబర్ ఫైవ్, టీటీఎస్ అనే ఈ రేర్ కండిషన్ కొత్తదేం కాదు, వందేళ్ల క్రితమే దీన్ని గుర్తించారు.
Number six, influenza vaccine, rabies vaccine, H one N one vaccine తీసుకున్న వాళ్ళలో కూడా వెరీ రేర్గా ఈ టీటీఎస్ కేసులు వచ్చాయి. అయితే ఒక స్టడీ ఏం చెప్పిందంటే ఈ ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ తీసుకున్న వారిలో ఫస్ట్ డోస్ తీసుకున్నాక ఒక నెల రెండు నెలల లోపలే ఈ టీటీఎస్ లక్షణాలు బయటపడతాయని చెప్పింది. అది కూడా ఒక పది లక్షల మంది ఫస్ట్ డోస్ వ్యాక్సిన్ తీసుకుంటే అందులో కేవలం ఒక ఆరేడుగురికి మాత్రమే ఈ టీటీఎస్ లక్షణాలు బయటపడే అవకాశం ఉంటుందని, అది కూడా రేర్గా ఉంటుందని చెప్పింది. అందుకే వ్యాక్సిన్లు తయారు చేసే ఏ కంపెనీ అయినా కూడా తమ వ్యాక్సిన్ వంద శాతం ఎఫెక్టివ్గా పనిచేస్తుందని చెప్పవు. ఎయిటీ పర్సెంట్ లేదా నైంటీ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయని చెబుతాయి. సో ఎక్కడో ఓ చోట వెరీ రేర్గా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాక్సిన్లు అనేవి చాలా వరకు మనల్ని వివిధ వ్యాధుల నుంచి రక్షిస్తాయి. చాలా చాలా రేర్ కేసుల్లో మాత్రమే ఇలాంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఈ టీటీఎస్ లాంటిది వచ్చినా కూడా ట్రీట్మెంట్ తీసుకుని బయటపడొచ్చు. సో ఇంత మాత్రాన దీనికి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్య నిపుణులు స్పష్టంగా చెబుతున్నారు. ఫ్రెండ్స్, కరోనా వ్యాక్సిన్ని ఎలా తయారు చేస్తారు, అవి ఎలా పనిచేస్తాయనే దానిపై కూడా నేను గతంలో ఓ వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. Okay friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.